ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు శనివారం అనమాట. శనివారం రోజు మా దగ్గర మార్కెట్. ఇప్పుడే కూరగాయలకు పోయేసి వచ్చి పానీపూరి తినాలనిపిస్తుంది. చాలా మంచి అవుతుంది. పానీపూరి చేసుకుని ఉంటుంది ఇంట్లోనే తినేసాం. ఆ వీడియో కూడా మరొక వీడియోలో చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంది. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకుని కడుపు నిండా తెచ్చి బయట తింటే 10 రూపాయలు, 20 రూపాయలు, లాస్ట్ 30 రూపాయల కంటే ఎక్కువ తినలేము. అదే మన ఇంట్లో అనుకుని మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. మంచిగా కడుపు నిండా తిన్నాం. మేమైతే ఇంట్లో పానీపూరి చేసుకున్న రోజు ఇంకా డిన్నర్ కూడా తినాం అందరం. పానీపూరితోనే డిన్నర్ అయిపోతుంది. కూరగాయలు తీసుకొచ్చిన, ఏమేమి తెచ్చినా చూపిస్తాను రండి. ఇదిగోండి తీసుకొచ్చాను. పుదీనా తీసుకొచ్చిన. పుదీనాని కట్ చేసేసి సపరేట్ చేసి, పుదీనాతోనే కదా మనం చేసుకునేది పానీపూరికి రసము. ఇదిగోండి ఆకులు వేరియేషన్ చేసా. ఇదిగోండి పుదీనా తీసుకొచ్చిన, కొత్తిమీర తీసుకొచ్చిన. ఈరోజు అయితే కూరగాయల రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. పుదీనానేమో 10 రూపాయలకి ఇచ్చారు, కొత్తిమీర కూడా 10 రూపాయలకి ఇచ్చిండ్రు. ఆరెంజెస్ మొన్న తీసుకొచ్చాను, 100 రూపీస్కి 6 ఇచ్చారు. అవి అస్సలు పుల్ల పుల్లగా ఉన్నాయి. ఇవి చిన్నగా ఉన్న స్వీట్గా ఉంటాయేమో అని ఉద్దేశం తీసుకొచ్చాను. ఇవి 50 రూపీస్కి 8 ఇచ్చిండ్రు. ఇంకోటి క్యారెట్ తీసుకొచ్చిన. క్యారెట్ కూడా తక్కువ ఉంది. అసలు ఇంత తక్కువ ప్రైస్ ఎప్పుడు ఉంది. క్యారెట్ 30 రూపీస్ కేజీ ఉంది. ఇంకోండి సొరకాయ తీసుకొచ్చిన. సొరకాయ కూడా 20 రూపాయలే. నాకైతే సొరకాయ అంటే చాలా ఇష్టం. సొరకాయ కూర చేసి ఎవరు తినరు మా ఇంట్లో, నేను ఒక్కనే తింటే అంత ఇష్టం అనమాట. మా వాడికి కూడా ఇష్టం ఉండదు కానీ ఈ మధ్యలో ఇష్టం అవుతుంది. సొరకాయ కర్రీ అనింది తింటాం ఇక తప్పదు కదా. కీరా వచ్చేసి 60 రూపీస్ కేజీ ఇచ్చారు. క్యాబేజీలు, క్యాలీఫ్లవర్లు అయితే వస్తు ఇది వచ్చేసి 20 రూపీస్. ఆల్రెడీ ఇంట్లో ఉందనేసి ఇంత చిన్నది సరిపోతుందని తీసుకొచ్చా. ఇంకా పెద్ద కూడా ఉన్నాయి 30 రూపీస్కి. తీసుకున్నాక అయ్యో తీసుకుంటే అయిపోయేది అనిపించింది. తర్వాత క్యాబేజీ, మమ్మీ ఇదిగోండి క్యాబేజీ తీసుకొచ్చిన. క్యాబేజీ కూడా 20 రూపీస్. చూడండి మొత్తానికైతే 250 రూపీస్ ఏమైనా కూరగాయలకి. ఈరోజు తక్కువ రేట్లో ఉన్నాయి. 1, 2, 3, 3 రకాల కూరగాయలు తీసుకొచ్చాను. ఎందుకంటే రేపు వచ్చేసి సండే, మండే, ట్యూస్డే, వెన్స్డే రోజు మండే, ట్యూస్డే రోజు ఇంకొక మార్కెట్, మళ్ళీ అక్కడికి మార్కెట్కి వెళ్ళొచ్చు. కానీ టమాటాలు ఉన్నాయి ఆల్రెడీ, పచ్చిమిర్చి ఉన్నాయి, ఇంకా సరిపోతాయి అనేసి కరివేపాకు ఉంది, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇదిగోండి సలాడ్ కోసం ఈవినింగ్ స్నాక్స్కి కీరా, క్యారెట్. తర్వాత మా హస్బెండ్కి డిన్నర్ బాక్స్ పెట్టిస్తాను కదా, దానికోసమని పుదీనా కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చాను. ఎందుకంటే పుదీనా రైస్ కానీ కొత్తిమీర రైస్ కానీ చేయొచ్చు. ఆ రైస్లోకి క్యారెట్ వేయచ్చు, యమ్మీగా ఉంటుంది. దాంతోపాటు ఈ యొక్క క్యాలీఫ్లవర్ కూడా వేసుకున్నాం అనుకో సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి దీనికి కొత్తిమీర అంటే ఎంత పిచ్చో చూడండి, ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో. నేను కట్ చేసి ఇస్తాను, ఎందుకమ్మా అంత కష్టపడ్డా.
దానికి కొనుక్కొని తినడం ఇష్టం.
కాడలు ఇప్పుడు కొరకడానికి రాదు కదా.
కానీ పెద్దది నేను పెద్దోళ్ళు అన్నం తింటా.
ఇగో చూడండి, అగోండి ఇట్లా తినేస్తుంది చూడండి. నీకు నమలడానికి రాదు గమ్మ. నేను ఇస్తున్న పాటు.
వదిలేసి అది తింటా పెద్దది.
చూడు కపకప మింగేస్తుంది. ఎంత ఇష్టమో వీటికైతే కొత్తిమీర అంటే. పెద్ద వాటికి కూడా కొత్తిమీర అంటే ఇష్టమేమో, దీన్ని కూడా <laughs> లాక్కొని పీక్కొని తింటాం. చికెన్ బొక్కలు మనం లాక్కొని పీక్కొని తింటాం చూడండి. మళ్ళీ దీనికి ఆకులు ఇష్టం ఉండదు, అదేంటో కాడలు ఒకటి ఇష్టం. దయగ ఇస్తుందా? ఏమైంది?
కానీ పెద్ద కోడలకి కాడల కంటే ఎక్కువ ఆకులు ఇష్టం.
అవి ఏవైనా తింటారు, పెద్దగా అయినాయి కదా. ఇదిగోవి చూడు ఎంత ముద్దుగా అనిపిస్తుంది కదా. దా. దా. కాడనే కావాలి, దిగింది దా.
రెండు ఉండాలి కదా అమ్మ ఇది? ఇవి రెండు లేదా మూడు ఉంటే మంచిగా.
తెచ్చుకుందాం. దామా.